దక్షిణ మధ్య రైల్వే చరిత్రలోనే తొలిసారిగా ఓ డీఆర్ఎం స్థాయి అధికారి అవినీతి ఆరోపణలపై అరెస్ట్ అయ్యారు. గతిశక్తి విభాగంలో పలు రైల్వే బ్రిడ్జిల నిర్మాణానికి సంబంధించిన కాంట్రాక్టు పనుల్లో అవినీతికి పాల్పడ్డారన్న ఆరోపణలపై మూడు రోజుల పాటు సోదాలు నిర్వహించిన C B I Guntakal railway divisional manager Vineet Singh సహా నలుగురు రైల్వే ఉన్నతాధికారులను అరెస్ట్ చేసింది. అరెస్ట్ అయిన వారిలో financial manager Pradeep Babu, engineering section O S Balaji, Lakshmipathiraju, ప్రస్తుతం సికింద్రాబాద్ రైల్వేలో వర్క్ చేస్తున్న అక్కిరెడ్డిలు ఉన్నారు. సీబీఐ అధికారులు వీరందరినీ అరెస్ట్ చేసి కర్నూలులోని ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు. ఈ అధికారులంతా బ్రిడ్జిల నిర్మాణపు కాంట్రాక్టుల్లో అవినీతికి పాల్పడుతున్నారని కాంట్రాక్టర్లు ఇచ్చిన ఫిర్యాదు మేరకు సీబీఐ రంగంలోకి దిగింది. గుంతకల్ సహా అనేక ప్రాంతాల్లో నిందితుల ఇళ్లల్లో సోదాలను నిర్వహించింది. ఆధారాలు సేకరించిన తర్వాత డీఆర్ఎం సహా అధికారులను అరెస్ట్ చేసి కర్నూలుకు సీబీఐ అధికారులు తరలించారు. రైల్వే శాఖలో ఇలా అత్యున్నత స్థాయిలో ఉన్న అధికారులు అవినీతి ఆరోపణలపై అరెస్ట్ కావడం ఇదే తొలిసారి కాగా ఈ విషయం ప్రస్తుతం దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తిస్తోంది.